ఆదివారం సాయంత్రం కురిసిన అకాల వర్షానికి సిద్దిపేట రూరల్ మండలం వెంకటాపూర్ గ్రామంలోని ఐకేపీ సెంటర్లో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయింది. విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తడిసిన ధాన్యంను అధికారులతో కలిసి పరిశీలించి రైతులకు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ ఒక్క రైతన్న కూడా కన్నీరు పెడుతూ బాధపడవద్దని, తడిసిన ప్రతి ధాన్యం గింజను మద్దతు ధరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలిపారు. రైతుల లారీల సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క రైతన్న ఆందోళన చెందవద్దని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో తడిసిన పంటకు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఇప్పుడు హరీష్ రావు రైతులను పరామర్శిస్తూ మొసలి కన్నీరు కారుస్తున్నారని విమర్శించారు.
కుప్పల్లో ఐకేపీ సెంటర్లో పోసిన తడిసిన ప్రతి గింజను కూడా మనం కొని మిల్లర్లకు సప్లై చేస్తున్నాం. దయచేసి మీరు అధికారులు ఎక్కడన్నా మీరు దయచేసి తిరుగుతున్నారు, మాకు తెలిసింది, ఇక్కడ కూడా మాకు తెలిసింది. నేను అనట్లే తిరగతలేదండి. వీళ్ళు కొద్దిగా ఆందోళన పడ్డారు. ఏంటంటే అధికారులు ఇంకా రాలేదు అంటే నేను ఫోన్ చేసిన, మీరు వచ్చిర్రు, దయచేసి కుప్పలన్నీ రైతుల పేర్లు రాసుకోండి, ఎవరికెంత నష్టం జరిగిందో దయచేసి వీళ్ళందరినీ ఆదుకునే.
నేను ఒక రిక్వెస్ట్. అట్లనే ఇప్పుడు కొన్ని చేనులు కొయ్యని ఉన్నాయి మేడం, అవి కూడా రాలిపోయినాయి, అవి కూడా
రాళ్ళు పడి రాలిపోయినాయి అన్ని.
ఆ రిపోర్ట్ వచ్చిందమ్మా. ఇంకా కొంతమంది చెప్తా ఉన్నారు, ఇట్లాంటి రైతులు ఏదైనా దృష్టికి వస్తే కూడా మన దృష్టికి రాని కూడా దయచేసి వాళ్ళ రిపోర్ట్ కూడా మీరు తయారు చేయండి.
ఇప్పుడు మాది ఉన్నది సార్, 3 ఎకరాలు ఉంది మాది, ఇంకా కొయ్యలేదు.
రైతన్నలంతా బాధపడతా ఉన్నారు మా వడ్ల సంగతి ఏందని. మేము ఒకటే భరోసా ఇస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున, ఏ రైతన్న కూడా ఆధారపడవద్దు, తడిసిన ప్రతి గింజను కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కొంటుందని నేను వాళ్లకు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం. దానితో పాటు ఈరోజు పొద్దుటి నుంచి సిద్దిపేట నియోజకవర్గంలో 5 మండలాల్లో గల రిపోర్టు మొత్తం అధికారులతో మాట్లాడి రిపోర్టు కూడా తీసుకోవడం జరిగింది. ఏ మండలాల్లో ఎంత పంట నష్టం జరిగింది, ఎక్కడ ఇప్పటికి కొయ్యని వడ్లు కూడా పంట ఎక్కడ నష్టం జరిగింది కూడా రిపోర్ట్ మా చేతికి వచ్చింది. ఖచ్చితంగా మేము అధికారులతో సమన్వయం చేసుకుంటూ వెంట వెంటనే రిపోర్ట్ తెప్పించుకుంటూ పొద్దుటి నుంచి కలెక్టర్ గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది, డిఆర్డిఓ గారితో మాట్లాడడం జరిగింది, డిసిఎస్ఓ మేడం గారితో మాట్లాడింది, అగ్రికల్చర్ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది. సిద్దిపేట నియోజకవర్గంలో 5 మండలాలు పట్టణంలో ఎక్కడైతే సిద్దిపేట పట్టణంలో పత్తి యార్డులో పోసినటువంటి వడ్లకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నకు అండగా ఉంటుందని ఒకటి తెలియజేస్తా ఉన్నా.